శాసన మండలికి మాత్రం సభ్యులను పంపిస్తున్న జగన్మోహన్ రెడ్డి శాసనసభకు తను ఎందుకు రావట్లేదు అంటారు?
తను రానని ఫస్ట్లో చెప్పాడండి. ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఏమన్నాడు, నేను అసెంబ్లీ కాలు పెట్టను, నాకు ప్రతిపక్షంగా మాట్లాడే అవకాశం ఇస్తేనే వస్తాడు, లేకపోతే రాడు. ఆయన కాదు, నేనే చెబుతాను ఆయన తరపున.
ఎందుకు అంటారు?
ఎందుకు వస్తాం? ఎమ్మెల్యేకి ఇస్తే 2 నిమిషాలు ఇస్తారండి. ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉండాలంటే మరి ఎక్కువ టైం ఉండదు. ఆయన పక్కన ఆయన మాత్రం రెండు ఒకటే. ఇప్పుడు నువ్వు నేను ఒకటైనప్పుడు ఆయన హోదా ఏడుంది? ప్రతిపక్ష హోదా.
అంటే ఇప్పుడు మరి గతంలో మరి చంద్రబాబు నాయుడు గారికి 23 మంది వచ్చినా కూడా మరి అప్పుడు వెళ్ళారు కదా ఆయన, మరి ఆయనకు 11 మంది వస్తే ఎందుకు వెళ్ళరు?
నువ్వు ఆయనకి లింక్ పెట్టకాక, మీరు అధికార పార్టీకి మాట్లాడకాకండి. మేము చెప్పిన ఆన్సర్ మీరు తీసుకోండి, అంతేగాని మీరు ఆయన ఏనా అంటే వాళ్ళ ఆయన ఏనాయన ఎవరాయన
చంద్రబాబు నాయుడు గారు అన్నా నేను, ఆయన వెళ్ళారు, ఈయన ఎందుకు వెళ్ళట్లేదు?
ఆయన అనుకోదు, సీఎం గారు అను, అంతేగాని ఆయన అంటే వాళ్ళ ఆయన మా ఆయన.
ఓ, మీ ఆయన కూడా ఉండారా?
మరి అత్త మాట్లాడు. ఆయన ఏంది, ఒక సీఎంని పట్టుకొని ఒక రాజు లాంటి సీఎం గారు అను, లేదా ప్రతిపక్ష నాయకుడు అను, వాళ్ళ ఆయన ఏలాయన మా ఆయన ఏందది
సరే, బానే ఉంది. సరే, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళటానికి ఏమైంది? 11 మంది ఎమ్మెల్యేలను తీసుకొని
చెప్పారు కదండి. ఆయన ఏమన్నాడు, మాకు కనీసం ఒక గంట టైం ఇమ్మంటాడు. వీళ్ళు ఏమంటారు, 2 నిమిషాలు ఇస్తామన్నాడు. 2 నిమిషాలు మైక్ ఆన్ మైక్ ఆన్ అంటే అయిపోయింది. ఇంకేం మాట?
రఘురామకృష్ణరాజు గారు క్లియర్ గా చెప్పారు, జగన్మోహన్ రెడ్డి అడిగినంత సమయం ఇస్తాం, రండి మీరు మాట్లాడదాం అని. మరి వెళ్ళొచ్చు కదా.
రఘురామ కృష్ణరాజు జ్యోతి మేము వస్తామా ఏందండి?
ఆయన స్పీకర్ అండి,
అయితే మాకేంది,
డిప్యూటీ ఆయన సీఎం గారు.
ఆయన డిప్యూటీ అసెంబ్లీ వరకే, మేము రాము. ఆయన రమ్మంటేనే చంద్రబాబు రమ్మంటే మేము రాము. మా ఇష్ట ప్రకారం మేము వస్తాం, నువ్వు రమ్మంటే
మరి ప్రజలు ఎందుకు గెలిపించారు మిమ్మల్ని ఆ 11 సీట్లు?
ప్రజలు గెలిపి చంద్రబాబు ఏమంటే వేయలే మా ఓట్లు, మేము స్వచ్ఛంగా పోటీ చేసి గెలిచాం, అంతేగాని నువ్వు రమ్మంటేను.
గెలిచారు కదా, ప్రజల సమస్యల మీద వెళ్ళాలి కదా.
అవును, టీవీలో లైవ్ పెడుతున్నాం కదా, వాళ్ళు చెప్పిన క్వశ్చన్ మొత్తం సమాధానం చెబుతున్నాం, జనంలోకి వస్తుంటివి, పెద్ద చెబుతుంటివి, ఇంకేం కావాలా?
టీవీలో మీరు కూడా మాట్లాడుతున్నారు కదన్నా.
అవునండి, ఇప్పుడు ఫ్రీ బస్సులు అన్నారు, దాని గురించి ఊసే లేదు. ఇసుక విధానం అన్నాడు. ఇసుక విధానం ఏం చెప్పాడు చెప్పాయన? ఇసుక ఫ్రీ అన్నాడు, దాని మీద జిఎస్టీ వసూలు చేస్తున్నాడు. ఇప్పుడు నేనేమంటాడు, నువ్వు ఇల్లు కట్టుకొని ఎద్దుల బండి కట్టుకోపోమా, నాకు ఎద్దుల బండి లేదు, ఎద్దులు కావాలంటే నాకు దున్నపోతులు ఉన్నాయి, బండి ఆడుంది అసలు గుంటూరు
ట్రాక్టర్లో ఉన్నా కూడా ఫ్రీ అంటున్నారు కదా.
రైటేనండి. ఇప్పుడు గుంటూరులో ఎద్దుల బండి ఆడుంది, నారపాలెం పోవాలా,
ట్రాక్టర్లో ఉన్నా కూడా ఫ్రీ అంటున్నారు కదా.
టాటలు ఫ్రీ అనలా. వాడు ఏమన్నాడు, బాగుంటే పంచాయతీ ముద్ర ఉందా, సచివాలయం ముద్ర ఉందా? సచివాలయం ఉద్యోగాలు చంద్రబాబు తీసేసా, వాళ్ళ ముద్రలే సచివాలయం ఉంది, ఎంప్లాయీస్ ఏరి, వాలంటీర్ లేరు.
సచివాలయాలు లేవా? ఎందుకు లేరు? ఉన్నారుగా. వాలంటీర్లు లేరు అసలు. వాలంటీర్లు మీరే రెన్యువల్ చేయలేదు కదా.
కాదు కాదు, మీరే ఆపేశారు వాలంటీర్ని.
పోయిన సంవత్సరం ఆగస్టులోనే, 2023 ఆగస్టులోనే జీవో ఇవ్వాల్సింది, ఎందుకు ఇవ్వలేదు మరి?
మీకు సబ్జెక్ట్ తెలియదు. వాలంటీర్లు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వాళ్ళని తీసేశాడు చంద్రబాబు.
అరే అసలు రెన్యువల్ చేయదే జగన్మోహన్ రెడ్డి కదా చేయాల్సింది.
2000 ఎవరు చేయాలి? మీరు చేసుకోవాలా? సీఎంగా ఉన్నప్పుడు మీరు చేసుకోవాలి. మా పరిపాలన అయిపోయిన తర్వాత
ఎందుకు చేయాలి? అధికారంలో ఉన్నప్పుడు ఎవరు ఇవ్వాల్సింది?
మేము ఇస్తాం.
2023లో అధికారంలో ఉంది ఎవరు?
ఏమండి, మా టైం ప్రకారం మేము చేసుకుంటా పోతాం, మీ టైం వచ్చి మీరు రెన్యూ చేసుకో బాధ్యత మీకు ఉంది.
2023లో అధికారంలో ఉంది ఎవరు?
అంటే నీ ముట్టి నేను కడమంటావేంది?
అరే 2023లో అధికారంలో ఉంది ఎవరన్నా?
అవునండి, అప్పుడు ఉన్నాము, తర్వాత వచ్చింది ఎవరు? మీరేగా.
అప్పుడు జీవో ఇవ్వాల్సింది ఎవరన్నా?
ఇప్పుడు అన్ని మేము చేస్తే మీరేం చేస్తారు? గాడులు కడతారా?
అప్పుడు జీవో ఇవ్వాల్సింది ఎవరన్నా? అప్పుడు చంద్రబాబు జీవో ఇస్తాడా?
ఏం జీవోలు స్వామి, తెల్లారిపడి జీవోలు మారుతున్నాయి, తెల్లారిపడి జీవోలు మార్చి పారుతున్నాయి. ఏం జీవోలు?
అరే 2023లో అధికారంలో ఉంది జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు అన్నా?
అవునండి, వాళ్ళ పరిపాలన టైం అయిపోయింది. అయిపోయిన తర్వాత రెన్యూ చేసే బాధ్యత ఎవరికి? చంద్రబాబు మీద ఉంది. ఈ పెద్ద మా మీద చెబుతారు మీరు.
నీకు రెన్యువల్ గురించి ఇది గురించి అర్థం కావట్లేదు కానీ అన్న, ఇవన్నీ మనకెందుకులే కానీ సరే. అయినా ఒక పక్కన వైసీపీ నాయకులు బూతులు తిడుతున్నారని చెప్పి ఒక పక్కన అరెస్టులు జరుగుతున్నా సరే, తల్లిదండ్రులు ఇంట్లో ఫ్యామిలీల గురించి మాట్లాడుతున్నారని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి తల్లిదండ్రుల గురించి మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఎక్కడ ఉంది? ఏ ఛానల్లో మాట్లాడాడు ఆయన? నువ్వు చూసావా?
ఆయన నిన్న లైవ్ లోనే మాట్లాడారు.
కల్లా వచ్చింది నీకు ఏమన్నా?
ఆయన నిన్న లైవ్ లో మాట్లాడారు.
ఏ లైవ్ స్వామి, అన్ని పేకు పెట్టుకొని లైవ్లో అంటే ఏం లైవ్?
అయ్యా పేగు పెట్టింది జగన్మోహన్ రెడ్డి.
ఆయన ఎప్పుడైనా సరే కరెక్ట్గానే మాట్లాడతాడు.
తల్లిదండ్రులకి తల కొరువు పెట్టలేదు, ఒక పూట అన్నం పెట్టలేదని మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
తప్పే ఉందండి, వాస్తవమే కదా అది. ఇంత పిల్లగానే చెబుతాను, నారావారిపల్లి పదప్పండి, నారావారిపల్లి పోయి అడగండి, కరెక్ట్ కాదు చెబుతారు. జగన్ చెప్పేది ఏముందాడా?
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తల్లి గారు చెల్లి గారు ఎక్కడున్నారు?
ఎక్కడుంటారు? వాళ్ళ ఇంట్లోనే ఉంటారు, ఎవరింట్లో వాళ్ళు ఉన్నారు.
మరి రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు డెడ్ బాడీ దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు? హాస్పిటల్ దగ్గర కూడా జగన్మోహన్ రెడ్డి పోలేదుగా
పోయాడండి, లేదా పోయాడు, అక్కడే ఉన్నాడు కన్నా.
అన్న. ఇంటికి వచ్చిన తర్వాత అన్నా
డైరెక్ట్ ఫ్లైట్ దిగి కరెక్ట్గా ఆడికి వెళ్ళిపోయాడు.
వెళ్ళలేదన్నా.
లేదు, పోయాడు పోయాడు పోయాడు.
ఇది అట్టా కరెక్ట్ అంటారు మరి? ఆయన తండ్రి శవం దాన్ని తీసుకురావడానికి కూడా వెళ్ళని జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు తల్లిదండ్రుల గురించి మాట్లాడటం
ఏమండి, అక్కడ 175 మంది లెటర్ల మీద సంతకాలు పెట్టుకున్నారు, మొత్తం చేపించాడు. మరి పోలేదు అంటారు ఏంది?
అంటే ఇప్పుడు తండ్రి శవం పక్కన కూర్చొని లెటర్ల మీద సంతకాలు పెట్టించుకున్నాడన్నా.
ఏం పెట్టుకున్నాడు? నన్ను సీఎం అని చేయమని చెప్పి ప్రోత్సహించమని చెప్పాడు, అంతేగాని సంతకాలు బెదిరించే పెట్టుకోవడం కాదు. నన్ను ఆహ్వానించండి, తర్వాత సీఎంగా నేనే ఉంటానని సంతకాలు పెట్టమని చెప్పి అడిగాడు. మీ ఇష్టపరంగా అంటే బెదిరించేం కాదు అది. మా ప్రాణెట్ అంటారు ఏంది? పక్కనే ఉన్నాడుగా లైవ్లో, 170 మంది సంతకాలు పెట్టారుగా.
సంతకాలు పెట్టించుకోవడానికి మాత్రం ఉన్నాడు అంటారు జగన్మోహన్ రెడ్డి.
సంతకాలు ఎవరు పెట్టమని బెదిరిస్తారు ఆయన? మీరందరూ అవకాశం ఇస్తే నేను సీఎం అవుతా అన్నాడు. అంతే జరిగింది.
అది కరెక్ట్ పద్ధతా మరి?
కరెక్ట్ ఏముందని దాని నా కరెక్ట్ అందరికీ కరెక్ట్ కాదని ఆయన బెదిరిస్తారు. ఎవరు నిన్ను పెట్టాల్సిందని? నిన్ను బెదిరిస్తే తప్పది. ఎవరిని బెదిరియలేదు ఆయన.
అంటే ఇప్పుడు తల్లిదండ్రులు తరగలో పెట్టలేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అంట కరెక్ట్ అంటారండి. అయితే
కరెక్టే నేనంటే కదా ప్రజలు అంటున్నారు, నేనెట్టంట? నేనన్నా మాట ప్రజలు అన్నారు కరెక్ట్ అని.
ప్రజలని ఎక్కడ అన్నారు? జగన్మోహన్ రెడ్డి కదా అందది.
ఏమండి, ఆయన అందరికీ తెలుసండి. ఇక్కడ ఒక మాట మాట్లాడతాడు, అమెరికాలో పోతే సింగపూర్ చేస్తా అంటాడు. అమెరికా సింగపూర్ చేసేది ఏంది?
నేను జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడినా మీరు చంద్రబాబు దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు?
అవును, ఇందాక అడుగుతున్నారు ఆయన ఏం మాట్లాడి కరెక్ట్ అని. కరెక్ట్ కాదన్నా. చంద్రబాబు మాట్లాడే మాటలే ఏమండి ఒకటి గుర్తుంచుకో.
చంద్రబాబు అసలు ఏ పార్టీ నుంచి వచ్చారు? ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ.
చెప్పండి.
ఆయన పుట్టకెక్కడ మేము పెట్టిన భిక్ష.
జగన్మోహన్ రెడ్డి ఎక్కడి నుంచి వచ్చాడు?
వినండి చెబుతా, అది కూడా చెబుతా,
జగన్మోహన్ రెడ్డి ఎక్కడి నుంచి వచ్చాడు?
చెబుతా వినండి. మళ్ళీ ఎదుర్కొసేస్తారు, నేను మాట్లాడి మీరు వినాలి.
వింటున్నాం కాబట్టి ఇంకో క్వశ్చన్ ఉందన్న నాకు.
వేయకూడదు వేయకూడదు, అది రాంగ్ అంటారు. అసెంబ్లీలో జరిగేది ఇదే. మా మైక్ మీరు మాట్లాడతారు, అందుకే మేము మాట్లాడతా.
అందుకని బయటకు వచ్చి మైక్ తీసుకుంటున్నారా?
ఇప్పుడు అసెంబ్లీలో ఎందుకు రావట్లే మేము? మైక్ ఇచ్చారు, మాది అయిపోయిందా, మీరు ఆపాలా?
ఎప్పుడు వచ్చాడు అసలు అసెంబ్లీకి మీకు మైక్ ఇవ్వడానికి?
పోయినసారి జరిగింది అదే కదండి.
ఎప్పుడు వచ్చాడు
ఒక్క నిమిషం ఆగండి, మేము చెప్పేటప్పుడు మీరు రావాలా, తలో మీరు మాట్లాడాలా. మేము మాట మధ్యలో వస్తాం, మేము మాట్లాడతాం. ఇంకా
అసలు? ఎప్పుడు వచ్చారన్న అసెంబ్లీకి?
వస్తామండి త్వరలో. మళ్ళీ 2029 అసెంబ్లీలో అడుగు పెడతాము,
2029 దాకా రారా?
సీఎం గానే అడుగు పెడతాం, లేదా రాం.
మరి ఆయన 2027 అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
అంటే జమిలీ ఎన్నికలు వస్తాయని చెప్పి ఒకళ్ళు వస్తే ఈ లోపే వస్తా అన్నాడు. అంటే మేము అంటలేదు 27
అరే ఇదంతా ఒక ఎత్తు అనుకున్నాం కాసేపు. మరి ఆయన ప్రజల కోసం ప్రజల మధ్య నుంచి పోరాటం చేస్తానంటున్నాడు, అదన్నా చేస్తాడంటారా మరి జగన్మోహన్ రెడ్డి?
చెప్పాగా మా ప్లాన్ రెడీగా ఉంది, రూట్ మ్యాప్ క్లియర్ చేస్తున్నాం.
అంటే రూట్ మ్యాప్ అంటే ఏ విధంగా ఉండబోతుంది?
ఇచ్చాపురం టు ఇడుపులపాయ
ఇచ్చాపురం టు ఇడుపు రివర్స్ లోనా?
మొత్తం మొత్తం వెళ్ళిపోతారు, మొత్తం చూసుకుంటా పోతామండి.
అంటే రివర్స్ లో వెళ్తున్నారా? అంటే ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం కాదు,
అక్కడ బిగిన్ అయిద్ది ఇడుపులపాయలో.
ఎక్కడ అన్నా మీరు ఫస్ట్ ఇచ్చాపురం నుంచి ఇడుపులపాయ అన్నారన్నా.
అవునండి, ఇప్పుడు ఇచ్చాపురం ఇచ్చాపురమే, ఇడుపులపాయ ఇడుపులపాయే. ఇప్పుడు ఇక్కడి నుంచి వచ్చి అక్కడి నుంచి ఒకటే మైలేజ్. ఇప్పుడు ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వచ్చే మైలేజ్ ఒకటే, వాళ్ళు ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వచ్చే మైలేజ్ తేడా రాలేదుగా. ఇప్పుడు అమ్మ అంటే వేరుగా, నీ అమ్మ అంటే వేరు కదమ్మా. నేను అంద అమ్మ, మీరంటారు నీ అమ్మ అని, మేము అనము.
అన్న ఎక్కడన్నా మీరే అన్న ఇచ్చాపురం నుంచి ఇడుపులపాయ అంద, మేము ఎక్కడన్నామన్నా?
అవునండి, ఇడుపులపాయ సొంత ఊరు కాబట్టి చెప్పాం అక్కడి నుంచి వస్తామని. ఇచ్చాపురం మాకు బోర్డర్ కాడికి వస్తాం, పాదయాత్ర చేసుకుంటాను. నువ్వేంది దాన్ని ఇటు నుంచి అటు?
మళ్ళీ పాదయాత్ర మొదల.
మా పాదయాత్ర పుట్టుతాను, మా పాదయాత్ర మీకు ఆ కొత్త.
సరే, ఇందాక నేను ఒక క్వశ్చన్ అడిగా, జగన్మోహన్ రెడ్డి అక్కడ నుంచి స్టార్ట్ అయ్యారు రాజకీయం, అది చెప్పలేదు ఇంకా మీరు.
ఫస్ట్ ఇది చెప్పని, చంద్రబాబు పెట్టింది మేము పెట్టిన భిక్ష అండి, కాదని నువ్వు చెబుతావేంది?
సరే, ఆయన కాంగ్రెస్ నుంచే వచ్చాడు, chandrababu naidu కాంగ్రెస్ నుంచే వచ్చాడు, ఓకే.
ఇవాళ మేము ఈ పద
జగన్మోహన్ రెడ్డి ఎక్కడి నుంచి వచ్చాడు?
మేము పెట్టబోయే భిక్ష చంద్రబాబు ఎద్దరు బండి కట్టుకు అరుగుతుకోవాలి. ఇవాళ
జగన్మోహన్ రెడ్డి ఏం చేసేవాడు?
ఎవరు మాకేం పని అండి, ప్యాలెస్ ఉంటే మమ్మల్ని అడుగుతారు ఏం చేస్తామని.
ఏడా 2004లో మరి ఎందుకన్నా ఇల్లు అమ్మటానికి చూశాడు రాజశేఖర రెడ్డి?
ఏం తేడా? ఇండియాలో ఏ స్టేట్ కన్నా పోదాం, నేను వస్తా, సవాల్ ఇస్తున్నా, చంద్రబాబు సవాల్ ఇస్తున్నా. ఏ స్టేట్ కన్నా పో, మా ప్యాలెస్ ఉంది, మీ ప్యాలెస్ ఉంది సిపి కర్నూలులో కడతాం, 3,000 కోట్లు పెట్టి ఇవ్వాల. కర్నూలులో 3,000 కోట్లు పెట్టి కడతామండి. మీ చేత దాడులు చేసుకుని మా మీద చేసుకుని దాడులు
ప్యాలెస్లు ఊరికో ప్యాలెస్ ఎందుకన్నా కుటుంబానికి?
ప్యాలెస్లు కర్నూలులో 3,000 కోట్ల పబ్లిక్ మనీతో ప్యాలెస్ కడతాం, మీలా దొంగసాట కడతల్లా. మీ చేత దాడులు చేసుకోండి.
మీరు దాడులు చేసుకోండి, ముగ్గురు మీరేగా చేసుకోండి
అంటే ఇదేంటి అంటే అంత సంపాదించాడు ఈ 5 ఏళ్లలో?
అంటే దెంగొచ్చి కడుతున్నాడే నాయన. సంపాదించుకునేది అండి ఎవరైనా. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు సంపాదించుకొని కడతావు, ఇల్లు దెంగొచ్చి కడతావు, నాకు అర్థం కావట్లా.
మరి ఇప్పుడే కన్నా పబ్లిక్ మనీతో అన్నావు.
నేను మీరు అడిగారు ఎంత కడతారని, చేసుకోమని దాడులు మోడీ కూడా చదువుతా, ఏ దాడి ఏం చేసుకోమను,
అన్న నాకు చిన్న డౌట్, నీకు ఊరికో ఇల్లు ఉండిద్దా?
మా ఇష్టం అండి. మా సొంత డబ్బు ఊరికి ఒక ఇల్లు కట్టుకుంటే తప్పే ఉంది. ఇప్పుడు 2 ఎకరాల నుంచి మీరు 2 లక్షలు కొనుక్కుంటే తప్పు లేదు. మీరు పుడతారా, మీరు జమీందారులు కాదు. రాజారెడ్డి జమీందారు వంశం, రాజారెడ్డి జమీందారు వంశం అండి.
ఏందన్నా?
చంద్రబాబు జమీందారు వంశం కాదు, సామాన్య రైతు బిడ్డ. 2 ఎకరాల రైతు 2 లక్షల కోట్లకు వచ్చాడు. ఎలా వచ్చాడు? ఎలా
సరే అన్నా, నేను స్ట్రైట్ గా అడుగుతున్నాను. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్నగారైన రాజశేఖర్ రెడ్డి గారు, రాజారెడ్డి గారు జమీందారులు అయితే గనక 2004 ఎలక్షన్ల టైంలో నాకు గవర్నమెంట్ స్థలంలో ఇచ్చి కట్టిన ఇల్లు ఏదైతే ఉందో ఆ ఇల్లు అమ్ముకోవడానికి పర్మిషన్ ఇవ్వండి నాకు అని చెప్పి ఎందుకు అడిగారు?
గవర్నమెంట్ అడగాలండి. ఇప్పుడు నేను చెయ్యాలంటే, ఇప్పుడు నేను ఇల్లు కొనుక్కున్నానండి, దాంట్లో గన్లు కానీ అని దొరికినప్పుడు గవర్నమెంట్ తెలియపరచాలి. మన బంగారం కానీ
గనులు కాదని అక్కడ గన్లు ఏం దొరికినాయి అన్నా?
ఏదైనా అమ్మేటప్పుడు గవర్నమెంట్ తెలియపరచాలండి.
ఎలా ఎందుకు అమ్ముకోవాలనుకున్నాడు ఎలక్షన్లకి?
ఎలా ఏముంది, నేను అమ్ముకుంటున్నానే, మా ఇష్టం అండి. ఇప్పుడు నా ఇల్లు నేను అమ్ముకునేది చెప్పాలి పని ఏముంది, అమ్ముకుంటాం, ఇంకోసారి కొనుక్కోవచ్చు, తప్పేముంది. ఇప్పుడు మా ఇల్లు మేము అమ్ముకునేటప్పుడు ఇంకోసారి కొనుక్కోవచ్చు, తప్పే. ఇప్పుడు ఇక్కడ బాగుంది, అది తప్పే లేదు దాంట్లో.
సరే ఇవన్నీ కాదు కానీ 2027 కానీ ఇప్పుడు రేపు శీతాకాల సమావేశాలు అంటున్నారు జనవరిలో, అప్పుడన్నా వస్తాడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి?
అసెంబ్లీ 2029లోనే తొక్కుకుంటూ వస్తాం మళ్ళా.
ఏందది
ఏపీలో పాతాళానికి చంద్రబాబుని, మోడీని, పవన్ కళ్యాణ్ తొక్కుకుంటూ వస్తాం పాతాళానికి.
బాబోయ్ అన్నా, అదేదో కానీ ముందర ఒక్కసారి వచ్చి అసెంబ్లీలో కనపడుతుంది
అసెంబ్లీ కనిపేది పులి ముందు వస్తారండి మీరు ఎవరైనా. నేను చెబుతున్నా, 175 మంది మా పులి వస్తే ఒక్కళ్ళు మిగలరాడా, ఒక్కళ్ళు అసెంబ్లీ రారు. ఇప్పుడే సరే మమ్మల్ని చూసి మీరు దొరుకుతున్నారు.
అన్న. పులి అంటున్నారు కాబట్టి ఒకసారి వచ్చి జగన్మోహన్ రెడ్డిని కనపడమనొచ్చుగా.
మరి ఎందుకు చెబుతున్నారు? ముగ్గురు ఎందుకు కలిశారండి? ఒక్కడు ఎదుర్కోలేక ముగ్గురు. నీ జన్మలో ఎప్పుడైనా సింగిల్గా పోటీ చేశావా చంద్రబాబు?
ఎవరు?
నీ జన్మలో ఏ ఎలక్షన్లో సింగిల్గా పోటీ చేశావా?
సిపిఐ, సిపిఎం వీటన్నిటితో కలిసి మరి తెలంగాణలో పోటీ చేసింది ఎవరన్నా?
మేం కలవలేదు, వాళ్ళు వచ్చి మళ్ళీ కలిశారు, మీరు వచ్చి కలిశారు.
ఏదైనా కలిసి పోటీ చేశారా లేదన్నా?
ఎలా అంటారు అది? మేము వచ్చి మిమ్మల్ని అడగలా, అడుక్కోవాలా, మీరు కలవండి అయ్యా, మీరు కలవండి అడుక్కోవాలా, మీరు కలిశారు. అది మేము ఎప్పుడైనా సింగిల్గానే కలిసాం.
రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో ఉమ్మడి స్టేట్ అప్పుడు. ఇప్పుడు మన స్టేట్ మారిపోయామండి. ఏమండి, అప్పుడు స్టేట్ ఉమ్మడి స్టేటు, ఇప్పుడు స్టేట్ సపరేట్ అయింది. సపరేట్ గురించి అడగండి.
సపరేట్ గురించి అడుగుతాలే కానీ సరే, ఇదిగో పులి అన్నారు, సింహం అంటున్నారు.
అది ఉమ్మడి స్టేట్ అండి.
మరి ఆ పులి ఏది సింహం ఏదో అసెంబ్లీకి వచ్చి గర్జించవచ్చు కదా, ఆ గర్జన ఇంట్లో ఎందుకు చేస్తున్నాడు?
ఇంట్లో ఏం దర్శనం కూర్చోవాలి ఆయన, ఎక్కడికైనా వస్తారు ప్రజలు మనిషి అండి ఆయన. ఇవాళ సభ పెట్టమని 20 లక్షల మంది వస్తారు, పిలుపు వెళ్ళకండి. ఎందుకు పెట్ట?
పెట్టనన్నా
మాకేం భయం లేదండి, నిద్రలో కూడా భయపడం.
భయపడినా ఇంటి చుట్టూ ఫెన్సింగ్ వేసుకుంది.
వాడు గుర్తుంచుకోండి, అదేంటంటే రక్షణ. ఒక రాజు ఉండేటప్పుడు కాపాడే బాధ్యత ప్రభుత్వం మీద.
ఎవరన్నా ఈ కాలంలో రాజులు ఎవరన్నా?
భలేవాడు, మీకు తెలియదు, సబ్జెక్ట్ తెలియదు. ప్రతి ఒక్కరు రాజులండి వాళ్ళు. వాళ్ళ వాల్యూ యోగ్యుడు ఏనుగులు అంటే వాళ్ళు అనమాట. మీరేదో ట్యాంపరింగ్ చేసుకొని ఒక ఓటు 10 ఓట్లు పడి మీరు గెలిచాడో గెలుపు కాదు మా లెక్కలో.
కోర్టుకు వెళ్ళొచ్చుగా.
ఏ కోర్టుకి వెళ్ళేది? 30 ఏళ్ళు పెట్టింది కోర్టుకు వెళ్తే, 30 ఏళ్ళు పెట్టి దాని కోర్టుకు వెళ్తే ఏం కోర్టులు పని చేస్తున్నాయి? అరే వాళ్ళ బాబాయిని చంపింది 5 ఏళ్ళు అయింది, ఇంతవరకు తేలా. మేము తేల్చమని మేము రెడీ అంటున్నాం. జగన్మోహన్ రెడ్డి మా బాబాయిని చంపిన చెప్పండి ఆయన, ఇంతవరకు చెప్పలేకపోతున్నారు ఒకళ్ళు.
అరే నోటీసులు ఇవ్వడానికి వచ్చిన సిఐబి ఆఫీసర్లు ఎందుకన్నా మరి నోటీసులు కూడా ఇవ్వకుండా చేసినారు?
మమ్మల్ని అడుగుతారు ఏంటండి, మా బాబాయ్ చచ్చిపోయాడు కాపాడండి అయ్యా, చంపినోడు చెప్పండి అంటే ఒకళ్ళు చెప్పలేకపోతున్నారు చంద్రబాబు.
మరి సిబిఐకి విచారణ కావాలని కోరిన జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ మొదల తర్వాత ఎందుకన్నా నా కేసు వెనక్కి తీసుకున్నాడు?
మేము తీసుకోవాలి, వాళ్ళ చెల్లెల కూతురు తీసుకుంది, మాకేం పని?
ఎవరు?
ఆ సునీత గారు.
ఆమె సిబిఐ విచారణ కావాలని ఆమె గొడవ చేస్తుందన్నా.
ఏం లేదు, ఇవన్నీ నాటకాలండి. చంద్రబాబు అరిచే డ్రామాలో ఈ సునీత కానీ ఆ శర్మిల కానీ మొత్తం ప్యాకేజీ, అంత ప్యాకేజీ అండి.
అంటే ఇది అసలు అన్న నీకు చెప్పే దాంట్లో అసలు క్లారిటీ నీకు మిస్ అవుతుందో జనాలకు మిస్ అవుతుందో
క్లారిటీ అంటే నీకు చంద్రబాబు చెప్పాలంటే మంచోడని, చంద్రబాబు మంచోడని చెప్పి క్లారిటీ వచ్చింది, నాకు అర్థం కాదు.
కాదన్నా నేను అంటుంది.
మరి లేక ఏమంటారండి?
ఇదిగో ఇదిగో ఒక మాట, సిబిఐ కేసుకి చంద్రబాబుకి సంబంధం ఏందన్నా?
మరి నువ్వేమన్నావు చంద్రబాబు గురించి చెప్పమని ఏంది చెబుతారండి పద్దాలు?
నేను చంద్రబాబు గురించి చెప్పట్లా, మీ జగన్మోహన్ రెడ్డి గురించే చెప్పమంటున్నా.
మేము పార్టీల మనుషులు కాదు, మేము వ్యక్తిగతంగా జనం గురించి చెబుతాం.
అంటే అంటే పోసాని లాగా అన్నమాట మీరేగా.
పోసానో లోసానో మా తెలీదు. మేము ఏంటంటే ప్రజల గురించి, ప్రజలకి బాధపడేది మేము వస్తాం, అంతేగాని మా జగన్మోహన్ రెడ్డి మేనమా కొడుకు కాదు, చంద్రబాబు మేత కొడుకు కాదు. మీరు పార్టీ ఆ పార్టీ పై రాయకారు మా మీద. మేము ప్రజల మనుషులు.
ఓకే ఓకే, అంటే పోసాని లాగా ప్రజల మనిషి అంటారు.
అది ప్రజా పోరాటం సిద్ధం మేము ఎప్పుడైనా సరే. అది.